అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో మార్పు రావాలని అంటే మారాల్సినటువంటి అలవాట్లు ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని, ఒక గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని గడపాలని, కావలసినంత డబ్బు కానీ లేదా సొసైటీలో కావాల్సినంత గౌరవం కానీ కావాలని కోరుకోవడం అనేది సహజమైనటువంటి విషయం. అయితే అందరూ కూడా అనుకున్నప్పటికీ కూడా అందరికీ సాధ్యం కాదు. దానికి మన యొక్క అలవాట్లు, మనం ప్రవర్తించేటటువంటి ప్రవర్తన, మన యొక్క వైఖరి, యాటిట్యూడ్ చాలా కీలకమైనటువంటి అంశాలు. అంటే మన ఆలోచనలు మనం ఎదగడానికి ఉపయోగపడే విధంగా, ఆ ఆలోచనలు మన అలవాట్లను మార్చుకునేటువంటి విధంగా ఉండగలిగితే మనం ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతాం. అయితే దీనికి మనలో కొన్ని అడ్డంకులు ఉంటాయి, మనలో కొన్ని లోపాలు ఉంటాయి. బద్ధకం అవ్వచ్చు, అతిగా నిద్రపోవటం అవ్వచ్చు, విపరీతమైనటువంటి స్నేహి స్నేహితులతో సమయాన్ని గడపడం అవ్వచ్చు, లేదా ఒక క్రమశిక్షణ లేనటువంటి జీవితాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. అంటే ఒక ప్రణాళిక కానీ, ఒక టైం టేబుల్ కానీ, ఎప్పుడు ఏం చేయాలో మనకి తెలియనటువంటి పరిస్థితిలో ఏదో లేస్తాం, ఏదో జరుగుతూ ఉంటుంది, రోజు గడుస్తూ ఉంటుంది. ఆ రోజులో మనం చేస్తూ ఉంటాం, స్కూల్కి వెళ్తాం, కాలేజీకి వెళ్తాం, లేదా మనకు ఉద్యోగానికి వెళ్తూ ఉంటాం. కానీ ఇది ఒక రొటీన్ వర్క్ కిందే ఉంటుంది తప్పించి దాంట్లో ఒక ప్రత్యేకత అనేది లేకపోవటం వల్ల మన ఎదుగుదలకి ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితి. అయితే ఏ అలవాట్లు మనం అలవాటు చేసుకుంటే మనం ఎదుగుతాం అన్న దాని గురించి ఆలోచన చేస్తే, ఉదయాన్నే నిద్ర లేవటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎందుకంటే మొత్తం టైం అంతా పోయేది అక్కడే. ఎవరైతే ఉదయాన్నే నిద్రలేస్తారో అది నాలుగు గంటలకా, నాలుగున్నర, ఐదా, ఐదున్నర అన్నది నువ్వు సాయంత్రం పడుకునేటువంటి ఆ సమయాన్ని బేస్ చేసుకొని మనం నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏ మనిషి అయినా ఆరోగ్యకరమైనటువంటి మనిషి ఆరు నుంచి ఏడు గంటలు కనుక పడుకుంటే సరిపోతుంది అనేటువంటి ఏదైతే ఉందో దానికి అనుగుణంగా నువ్వు పడుకునేటువంటి టైంని త్వరగా పడుకునేలా పెట్టుకుని త్వరగా నిద్రలేచేటటువంటి ప్రణాళిక కనుక మనం ఏర్పాటు చేసుకోగలిగితే, అది కనుక అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా నీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. సో అలా మనం ప్లాన్ చేసుకోవాలి. రెండోది, అసలు మన సమయాన్ని ఏ రకంగా సద్వినియోగపరుచుకుంటున్నాం అంటే లేచిన దగ్గర నుంచి పడుకునేటంత వరకు ఉన్నటువంటి ఆ సమయాన్ని ఎవరైతే చాలా చక్కగా ప్లాన్ చేసుకుంటారో, ఈ ప్లానింగ్లో ఏది కూడా నువ్వు విడిచిపెట్టాల్సినటువంటి అవసరం లేదు. నీ కుటుంబానికి ఇచ్చేటటువంటి సమయం కానీ, నీ చదువుకి ఇచ్చేటటువంటి సమయం కానీ, లేదా ఎంటర్టైన్మెంట్కి నీ స్నేహితులకి ఇచ్చేటటువంటి సమయాన్ని కానీ అన్నిటినీ మనం ప్లాన్ చేసుకొని ముందుకెళ్తే, అంటే ఈ సమయ పాలన అనేది చాలా కీలకమైనటువంటి అంశం. దాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఆ ప్రణాళిక మనం రూపకల్పన చేసుకుని కనుక ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం, జీవితంలో ఎదగడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అలాగే పాజిటివ్గా ఆలోచించేటటువంటి గుణం, ప్రతి దాంట్లో నెగిటివ్గా ఆలోచన చేయకుండా పాజిటివ్గా ఇది నా వల్ల అవుతుంది, ఇది సాధ్యమే, ఇది చేయగలను అనేటువంటి ఆ భావన అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఎప్పుడైతే నువ్వు పాజిటివ్గా ఉన్నావో మంచి వైబ్రేషన్స్ ఉంటాయి, ఏదైనా పని చేయడానికి ఒక ఉత్సాహం అనేది ఉంటుంది. నెగిటివ్గా ఆలోచించుకుంటే అది ఎంత ఇంపార్టెంట్ వర్క్ అయినప్పటికీ కూడా పూర్తిగా మనసును దాని మీద నువ్వు కేంద్రీకరించడం అనేది జరిగేటువంటి పని కాదు. సో ఆ ఆ విధమైనటువంటి విధంగా మనం ఉండాలి. అలాగే మనం చేస్తున్నటువంటి పని పట్ల శ్రద్ధ పెట్టడం, ఫోకస్డ్గా చేయటం, ఏదో అలా అలా చేసేయకుండా పూర్తిగా దృష్టిని దాని మీద కేంద్రీకరించి మనం పని చేయ పని చేయగలిగితే నువ్వు త్వరగా కూడా పని పూర్తవుతుంది. ఎంత బాగా మనం చేయగలమో అంత బాగా ఆ పని పూర్తి చేయడానికి ఒక అవకాశం అనేది అందులో ఉంటుంది. అలాగే ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళేటటువంటి ధోరణి మన దగ్గర ఉండాలి. అంటే నిన్ను నువ్వు చులకన చేసుకునేటువంటి భావం కానీ, లేదా నేను తక్కువ వాడిని అనేటువంటి ఆలోచన కానీ, నాకు అన్ని తెలివితేటలు లేవు అనేటువంటి ఆలోచన కానీ మన దగ్గర ఉంటే అది మన ఎదుగుదలకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే నిత్య విద్యార్థిగా ఉండేటటువంటి ఒక అలవాటు, అంటే అన్నీ నాకు తెలుసు అనేటువంటి భావం కాకుండా ఈరోజు నేను కొత్తగా ఏ విషయం తెలుసుకున్నాను, అది నీ స్కూల్లో కానీ, నువ్వు పనిచేసేటటువంటి వర్క్ ప్లేస్లో అవ్వచ్చు, ఒక కాలేజీలో అవ్వచ్చు, లేదా ఒక వృత్తిలో అవ్వచ్చు, ఏదో ఒక కొత్తదనాన్ని మనం నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ఏం నేర్చుకున్నాను అనేటువంటి ఆ ప్రశ్న కనుక నువ్వు సాయంత్రం వేసుకోగలిగితే ఆ రోజు నీకు సమయం సద్వినియోగం చేసుకున్నావా, ఆ కాలాన్ని నువ్వు ఉపయోగించుకున్నావా లేదా అన్నది మనకు అర్థమవుతుంది. అందుకని కొత్తగా ఏదైనా నేర్చుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. అలాగే మనిషికి శారీరకమైనటువంటి ఆరోగ్యం, మానసికమైనటువంటి ఆరోగ్యం రెండు చాలా ప్రధానమైనటువంటి అంశాలు. నువ్వు ఏది చేయాలన్నా, ఏది సాధించాలన్నా, లేదా ఎక్కువ శ్రమ పడాలన్నా కూడా ఈ ఆరోగ్యాలు చాలా కీలకమైనటువంటి అంశాలు. దానికి శారీరకమైనటువంటి వ్యాయామానికి రోజుకు ఒక అరగంట అయినా సమయాన్ని కేటాయించుకోగలగడం, మైండ్ఫుల్ మెడిటేషన్ అనేది అంటే నీ మనస్సుని నువ్వు అదుపులో తెచ్చుకోవటానికి, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవటానికి, నీ మీద నీవు నియంత్రణ తెచ్చుకోవటానికి, అంటే నీ భావోద్వేగాలను నువ్వు మేనేజ్ చేసుకోవటానికి ఖచ్చితంగా మెడిటేషన్ అనేది కూడా చాలా కీలకమైన. అంటే ఈ శారీరక మానసికమైనటువంటి ఈ వ్యాయామాలకి మనిషి సిద్ధపడి ఉండాలి. అది ఒక అలవాటుగా కనుక మనం చేసుకోగలిగితే మంచి పని ఎదగడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఎప్పుడు నిరాశ నిస్పృహలకి లోను కాకుండా దేన్నైనా సమానంగా తీసుకోగలిగినటువంటి అలవాటు. అంటే విపరీతమైనటువంటి ఆనందానికి ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోకుండా, అలాగే ఏదైనా చిన్న విషయం నీకు అనుకూలంగా లేకపోతే విపరీతంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయేటటువంటి విధంగా కాకుండా మనం దేన్నైనా సమానంగా తీసుకోగలిగినటువంటి ఆలోచనకు రావాలి. అప్పుడు నువ్వు ఏదనుకుంటే అది సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. మనం ఎవరైనా సక్సెస్ అవ్వాలంటే ఒక మాట మనం మాట్లాడామనంటే ఆ మాటని పోషించుకోవాలనేటువంటి ఆ కసి అనేది ఒకటి ఉండాలి. ఏముందిలే లైట్గా తీసుకుందాం అని ఇలా ఉండకూడదు. నువ్వు పలానా టైంకి లేవాలి అంటే పలానా టైంకి లేవాల్సిందే, పలానా టైంకి పలానా పని చేయాలంటే చేయాల్సిందే, ఇది నేను చదవాలి అని అనుకుంటే అది కంప్లీట్ చేయాల్సిందే. ఆ పట్టుదల అనేది మనిషికి చాలా అవసరం. అంటే మనసు పెట్టి చదవడంతో పాటు మాట ఇస్తే ఆ మాటకి కట్టుబడేటువంటి ఒక అలవాటు ఇది. అది ఎంత చిన్నదవనివ్వండి, ఎవరికైనా ఒక ప్రామిస్ చేసామంటే ఆ ప్రామిస్ నిలబెట్టుకుంటేనే కదా మన వ్యక్తిత్వం ఏంటో మన ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేది. కాబట్టి ఆ లక్షణాన్ని కూడా, ఆ అలవాటుని కూడా మనం ప్రాక్టీస్ అనేది చేయాలి. ఇలా నీ మీద నువ్వు నియంత్రణ, నీ సమయాన్ని నువ్వు సద్వినియోగపరచుకోవటం, తప్పు జరుగుతూ ఉంటే నిన్ను నువ్వే నియంత్రించుకోగలగటం, ఎందుకు ఇలా జరిగింది, నేను ఎలా అనుకున్నాను, ఎలా ఎందుకు చేశాను అంటే నా మాట మీద నాకే నమ్మకం లేదు, లేదా నా మాట మీద నాకే గౌరవం లేదు అనేటువంటి ఆ నీ అంతటా నువ్వే ఒక నియంత్రణ అనేది పెట్టుకొని నీ అంతటా నువ్వే హెచ్చరించుకునేటువంటి విధంగా మనం చేయగలిగితే ఖచ్చితంగా జీవితంలో ఎదుగు ఎదుగుతాం. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే మనిషికి కృతజ్ఞతాభావం అనేది చాలా ప్రధానమైన అంశం. కృతజ్ఞతాభావం అంటే ఏంటి? నీ దగ్గర ఉన్నటువంటి మంచి విషయాలన్నిటి పట్ల నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి. నీకున్న కుటుంబం పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి, భగవంతుని పట్ల కృతజ్ఞత కలిగి, ఎందుకంటే నీ జీవితాన్ని ఇచ్చాడు ఇచ్చాడు కాబట్టి. కానీ అందులో ఉన్నటువంటి నెగిటివ్ని కనుక ఆలోచించుకుంటే నువ్వు ఎవరిని కూడా ప్రేమించలేవు, ఎవరి పట్ల కూడా కృతజ్ఞతతో ఉండలేవు, అందరినీ నిందిస్తూ ఉంటావు, దేవుణ్ణి నిందిస్తూ ఉంటావు. అందుకని నీ నీ భారం అంతా కూడా భగవంతుని మీద వేసి ప్రయత్నం అనేది మాత్రం నువ్వు చేసుకుంటూ పోతే, అంటే నమ్మకం అనేది ఉంచు ఎవరో ఒకరి మీద, ఆ నమ్మకం ఉంచి నీ ప్రయత్న లోపం లేకుండా నువ్వు కనుక చేయగలిగితే ప్రకృతి నీకు సహకరిస్తుంది, భగవంతుడు నీకు సహకరిస్తాడు, సాటి మనుషులందరూ నీకు సహకరించేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఈ అలవాటు కృతజ్ఞతాభావం కలిగి ఉండటం, ఎవరైనా నీకు మంచి చేస్తే వారి పట్ల కృతజ్ఞతతో ఉండు, thanks చెప్పు వాళ్ళకి, వాళ్ళకి ఏ విధమైనటువంటి హాని తలపెట్టినటువంటి విధంగా ఉండు, మంచి ఆలోచనలు, మంచి పనులు, ఇది ఒక అలవాటుగా మనం పెట్టేసుకోవాలి. ఏ ఎప్పుడూ మంచిగానే ఆలోచించడం, ప్రతి మనిషిలోనూ మంచిని చూడడం, తన దగ్గర నేర్చుకోవాల్సిన ఏమైనా ఉంటే నేర్చుకోవటం. నెగిటివ్ అందరి దగ్గర ఉంటుంది, నీ దగ్గర కూడా చాలా తప్పులు ఉంటాయి, లోపాలు ఉంటాయి. దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేయకు, మంచి మీద కాన్సన్ట్రేట్ చేయి. అలాగే ఎదుటి వ్యక్తి యొక్క మంచి మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేస్తే ప్రతి మనిషి నుంచి ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ఒకటి ఉంటుంది.
అతని యొక్క ఆ డిసిప్లిన్లో ఉంటుంది, అతను పడేటువంటి కష్టంలో ఉంటుంది, లేదా ఏదైనా సమస్య వస్తే తను తీసుకునేటువంటి తీరులో ఉంటుంది, తను మాట్లాడేటువంటి మాటలో ఉంటుంది, ఏదో ఒక క్వాలిటీ వాళ్ళలో ఉంటుంది. దాన్ని మనం మంచిగా స్వీకరించేటటువంటి ఆ మనస్తత్వం అనేది మనం అలవాటు చేసుకోవాలి. కాబట్టి ఇవన్నీ ఎక్కడ ఉంటాయంటే మన ఆలోచనలోనే ఉంటాయి. మనం దాన్ని మంచి ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి దిశగా మనం ప్రయత్నం చేయగలిగితే, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని ఎవరి పట్ల ఎలా ఉండాలో ఆ బాధ్యతను మనం గుర్తించగలిగితే ఖచ్చితంగా కూడా నువ్వు కూడా ఉన్నతంగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. మీరు కూడా ఉన్నతంగా ఎదగటానికి మన అలవాట్లని ఎలా చేంజ్ చేసుకోవాలో ఒకసారి మీరు మీలో ఉన్నటువంటి అలవాటుని చెక్ చేసుకుని వాటిని ఎలా మార్చుకోవాలో ప్రయత్నం చేస్తే మీరు కూడా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.